గోరింటాకులో ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేసామంటే ఎంత రెడ్గా పండుతుందంటే పదంటే పది నిమిషాల్లోనే రెడ్గా పండిపోతుందండి. మాకైతే chennai lo ఇప్పుడే ఆషాఢ మాసం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి వన్ వీకే అవుతుంది. ఈ గోరింటాకుని ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకోమంటారంటే సైంటిఫిక్గా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. సడన్గా ఎండాకాలం నుంచి వానాకాలంలోకి అయితే ఎంటర్ అవుతాము. బాడీ అనేది ఒక్కసారిగా వేడైపోతుందండి. ఈ వేడి నుంచి రక్షించుకోవడానికి, అలాగే చేతిలో ఏదైనా ఇన్ఫెక్షన్స్, గోర్ల మధ్యలో ఉండే ఇన్ఫెక్షన్స్ అన్నింటినీ కూడా తగ్గించుకోవడానికి ఈ విధంగా గోరింటాకునైతే పెట్టుకోమని చెప్తారు. మన పెద్దవాళ్ళు చేసే పనుల్లో ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ అయితే ఉంటుందండి. వాటిని వీలైతే మనం పాటిద్దాము. లేట్ చేయకుండా ఈ గోరింటాకు పేస్ట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడైతే ఒక కట్ట గోరింటాకు ముప్పై రూపాయలు చొప్పున అమ్ముతున్నారండి. మన ఊర్లలో అయితే గోరింటాకుని అసలు కొననే అవసరం లేదండి. మన ఇళ్ళ పక్కనో మన ఇళ్ళల్లోనో గోరింటాకు చెట్టు ఉండనా ఉంటుంది. కానీ ఈ సిటీస్లో మనం ప్రతి ఒక్కటి కూడా కొనుక్కొని మన అవసరాలన్నింటినీ కూడా తీర్చుకోవాలండి. మరేం చేద్దాం, గోరింటాకు అయితే పెట్టుకోవాలి కదా. ఈ విధంగా నీట్గా ఒల్చుకునేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకునేసాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకునేసి కొంచెం చింతపండు, అలాగే ఒక ఒక్క పెరుగు, అంతే అండి. కొంచెం ఈ మజ్జిగ కూడా పోసుకోండి. పుల్లటి మజ్జిగ, పుల్లటి పెరుగు ఉంటే యూజ్ చేసుకోండి. ఈ విధంగా తగినంత పెరుగును వేసుకుంటూ ఇంత గట్టిగా అయితే మిక్సీని గ్రైండ్ చేసుకునేసేయాలండి. ఎక్కడ కూడా వాటర్ని యూజ్ చేయొద్దు. యూజ్ చేయటం వల్ల లిక్విడ్గా అయిపోతుంది. అప్పుడు మనకి ఎలాంటి డిజైన్ పెట్టుకోవడానికి కూడా అవ్వదండి. చూస్తున్నారు కదా, ఇలా తిక్కుగా ఉండటం వల్ల ఎలాంటి డిజైన్ అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, అది ఇదేనండి. చిటికెడంటే చిటికెడు సున్నాన్ని నీళ్ళల్లో కలిపి ఈ విధంగా గోరింటాకులో మిక్స్ చేసుకునేసి మనం ఒక పది నిమిషాల తర్వాత యూజ్ చేసామంటే, చెప్తున్నాను కదండి, కరెక్ట్గా పదంటే పదే పది నిమిషాల్లో గోరింటాకు అనేది చక్కగా మనకి రెడ్ కలర్లో పండిపోతుందండి. గోరింటాకునైతే మేము కూడా చక్కగా పెట్టేసుకున్నామండి. మేము పెట్టుకున్న ఈ షార్ట్స్ని రేపటి వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. లాస్ట్లో నేను చేయి కడుక్కున్న తర్వాత ఫోటో అయితే పెడుతున్నాను చూడండి. ఎంత చక్కగా టూ are three మినిట్స్లోనే నా చెయ్యి అనేది ఎంత రెడ్డిష్గా పండిపోయిందో. టిప్ని ఉపయోగించి మీరు ఒకసారి ట్రై చేయండి.